సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు తెస్తూ కుల, మత, ప్రాంతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని గుంటూరు జిల్లా వైద్య అండ్ ఆరోగ్య అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి అన్నారు. 75వ గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని గుంటూరు లక్ష్మీపురంలోని గుంటూరు జిల్లా ల్యాబ్ and x-ray owners association ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం జరిగిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ అసోసియేషన్ భవిష్యత్తులో కూడా పేద ప్రజలకు గతంలో కన్నా మెరుగైన సేవా కార్యక్రమాలు అందించాలని ఈ సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. మారుమూల ప్రజలకు కూడా సేవలు అందించి ఇలాంటి ప్రభుత్వ పథకాలు ప్రజా అభ్యున్నతి కోసం నిరంతరం కొనసాగాలని గౌరవ అతిథి వెన్నెముక మరియు ఎముకల వైద్యుల డాక్టర్ వంశీకృష్ణ అన్నారు. కార్యక్రమ నిర్వాహకులు బాలసుధ డయాగ్నోస్టిక్ అధినేత అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆనం సంజీవరెడ్డి జెండా పండుగను తమ అసోసియేషన్ దశాబ్దాల కాలంగా నిర్వహిస్తూ తమ దేశభక్తితో పాటు అంకిత భావాన్ని కూడా చాటుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి శ్రీహరి, కృష్ణ, లక్ష్మణ్, ఆయుబ్ ఖాన్, బాబ్జీ, ఆళ్ల రామకృష్ణారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు. మీరందరూ కూడా యూనిట్గా ఉండి చక్కగా మనము ఈ గుంటూరు జిల్లాలో పేద ప్రజలందరికీ కూడాను మన వంతు తరపున మనము ఏం సహాయం చేయాలనేది, తర్వాత వాలంటరీగా మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇదే విధంగా ముందు కూడా చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీకు అందరికీ నా ధన్యవాదాలు. ఓకేనండి, thank you.
Sir, start చేయండి.
ఈరోజు మనకి చాలా పండగైన వాతావరణం. జనవరి 26 అంటే మనకి పూర్తి స్వేచ్ఛ, అంటే మన రాజ్యాంగం మీద ఒక పట్టు రావడం అనేది ఈ సంవత్సరం ఇది జనవరి 26 తోటి మనకి స్టార్ట్ అవుతుంది. అందువల్ల ఏంటంటే మనం ఈ స్వేచ్ఛని ఎలా మన రాజ్యాంగాన్ని ప్రపంచం మొత్తం కూడా మన రాజ్యాంగం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రతి విషయాల్లో మనం చేసే ప్రతి స్టెప్పును కూడా ప్రపంచం మొత్తం కూడా ఒక అద్భుతంగా చెప్పుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా మనిషికి ఎవరికి తారతమ్యం లేకుండా అందరూ కూడా ఒక పద్ధతిగాను ఒక నిబద్ధతగాను చేస్తారు. ఇప్పుడు ఇందాక మా సార్ వాళ్ళు అందరూ చెప్పినట్టు కూడా కులం మతం అన్నిటికీ ఉంటాయి, కానీ దీనికి అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ని సెల్యూట్ చేస్తారు. అందుకే మన దేశాన్ని కుల రహిత దేశంగాను చెప్పుకుంటా జరుగుతుంది. దీనికి ప్రతి సంవత్సరం కూడా మా గుంటూరు జిల్లా ల్యాబ్ and x-ray owners association తరఫున మా మిత్రులందరి సహకారంతో నేను ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుందండి. ఏది ఏమైనా సరే ఆగస్టు 15 జనవరి 26 ప్లస్ వినాయక చవితి కానీ, ఏ ప్రోగ్రామ్స్ అయినా, గాంధీ జయంతి కానీ, ఏదైనా కానీ మా అసోసియేషన్ స్ఫూర్తితోటి, అసోసియేషన్ సభ్యుల సహకారంతో, అసోసియేషన్లోని ప్రతి ఒక్కళ్ళ సపోర్ట్ తోటి ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. దీనికి కూడా మా డిఎంహెచ్ఓ గారు కూడా రావడం జరిగింది. ఒక డిఎంహెచ్ఓ కూడా ఒక అసోసియేషన్ గుర్తించి రావడం అనేది కూడా మా అసోసియేషన్ గర్వంగా చెప్పుకోవచ్చు. అందుకని అసోసియేషన్ని ఇలా సపోర్ట్ చేస్తున్నటువంటి నా తోటి సోదరులకి, మా ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి సహాయ సహకారాలు ఇలానే అందిస్తే నేను ఇంకొంచెం ముందుకు అసోసియేషన్ ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెల్యూట్!
జై హో, జై భారత్.